హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అదిగోండి బట్టలు అయితే చాలా ఉన్నాయి అని చెప్పి మిషన్లో వేసాము. ఇంకా నేనైతే ఈ చీరలు మిషన్లో వేస్తే పాడైపోతాయిలే అని చెప్పేసి మామూలుగానే జాడిచ్చేసుకున్నాను. కాసేపు అట్లా సర్ఫ్లో నానబెట్టి జాడిచ్చేసాను అనమాట. అట్లా నానే నానబెట్టి జాడిచ్చేసుకున్నాను. ఇంకా ఎవరో వచ్చారని చెప్పిందిలే మా పిన్ని. ఇవన్నీ ఇవి కొంచెం రఫ్ అండ్ టఫ్గా టైప్ కాదనమాట, సిల్క్ వాషబుల్ కాదు, అందుకని చెప్పి అలా చేశానులే. వర్షం అయితే ఇంకన్నీ బట్టలు వేసాం కదా, బెడ్షీట్లతో సహా. మొన్న అయితే బూజు దులిపాంగా, మరి దుమ్ము పడిద్దని చెప్పేసి బెడ్షీట్లు అన్నీ వేసాను. మరి ఇంకా అవన్నీ ఎలా ఆరేయాలా అని నేను మా పిన్ని తర్జన భర్జన పడ్డాం కాసేపు. ఇంకైతేలే చేసేదేముంది, కాకపోతే ఇంకాస్త శ్రమ ఎక్కువైద్ది ఇంట్లోకి బయటికి. చిరుజల్లులు పడుతున్నాయి కాబట్టి అవి తీయాలేమో ఉంచాలేమో, ఆ టైప్ అయిపోయింది అనమాట ఇవాళ. ఇంక మరి ఇంకేం చేస్తాం. ఇంకా టిఫిన్లు అన్నీ అయినాయి. కాఫీ అయితే తాగను నేను. కాఫీ అయితేనేమో బ్రూ కలుపుకుంటారు పిన్ని అను మామయ్య, టీ అయితేనేమో టీ పెట్టుకుంటారు, వాళ్ళ ఇష్టం అన్నమాట. ఇంకా నేను బాగుందాను జోలు అసలు నేను తాగను. ఇంకా స్నాన పానాదులు అన్నీ అయ్యాక పూజా కార్యక్రమం పూజా కార్యక్రమాలు చేసుకొని ఇలా చేసాను అన్నమాట. ఇంకా ఇంకైతే బాగా చేసుకున్నాను బాగానే. ఇంకా కూరకైతే పప్పు వేసాము కుక్కర్లో. పప్పు ఉడికాక సాంబార్ చేసుకోవచ్చులే అని చెప్పేసి మునక్కాయలు ఉన్నాయి ఇంట్లో, సాంబార్ పెట్టుకుందాము అని చేశాను. పప్పుకేసాను. ఇట్లా బట్టలు ఆరేయటం ఇలా జరుగుతుంది. పడితే ఇంకా వర్షం పడితే బట్టలు ఇప్ప ఆరేసుకోవడానికి ఎవరికైనా ఇబ్బందే కదా, చిన్న చిన్న ప్లేస్లో ఉన్న వాళ్ళకి ఇంకా ఇబ్బంది. మాకైతే అప్పుడు ఇల్లు కట్టించేటప్పుడు చుట్టూ అంచు పెట్టాల, అంచు పెడితే బట్టలు ఆరేసుకోవడం ఎన్నైనా ఇంక అయ్యే బడి ఉంటాయి కదా, ముసురు పెట్టినా.
అయితే మాకు ఇలా ఉందేమో, ఇలా కష్టపడాడండి వర్షాలప్పుడు ఇలా ఆరేసుకొని తీసేసుకోవటం చేసుకోండి అని. అందుకే అనుకుంటా నేను అప్పుడప్పుడు మాకు ఇట్లా ఉందేమోలే రాసి ఇలా చేసుకోవాలని అని. అదిగోండి, మామూలుగా అయితే ఆరేయటం భలే బాగా బట్టలు ఆరేయటం భలే హ్యాపీగా ఉంటుంది కదా. మంచి కమ్మట వాసన వస్తుంటాయి బట్టలు ఆరేస్తుంటే, కాస్త ఎక్సర్సైజ్ లాగా చేతులు కాళ్ళు కదిలించుకుంటా, బాడీ అంతా కదిలించుకుంటా, కాళ్ళు కాస్త ఎత్తి చేతులు కాస్త ఎత్తి అట్లా ఆరేస్తాం కదా, బాగానే ఉంటుంది. మా ప్రసన్న కుమారి ఫ్రెండ్ చెప్పినట్టు ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపు ఏమున్నదని నాకు గుర్తొచ్చింది. ఇవాళ నాకు తనే గుర్తొచ్చింది. ఏం చేస్తుందో మా ఫ్రెండ్ ఇప్పుడు, ఏ వీడియో పోస్ట్ చేస్తుందో ఏమో. చాలా మంచిగా ఉంటుంది అనమాట, తను నవ్వుతూ ఉంటుంది ఎప్పుడు చూసినా అలాగనమాట. ఇంకా అయితే ఏముంది ఇంకా ఇప్పుడు, ఇంకా అమ్మమ్మతో కాసేపు కబుర్లు అయితే చెప్పించాను. చూశారుగా మబ్బు కాస్త ఇప్పుడు తెరిపించింది, మళ్ళీ వస్తుంది నల్లగా. ఆగటం అయితే ఏం ఆగట్లా, బాగానే వస్తుంది. ఇవాళ ఈ వీడియో ఇది ఏందో కుదిరలేదన్నట్టు అనిపించింది నాకు. బట్టలు అయితే ఇంక అట్లా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా నాలుగు జాకెట్లు అట్లా ఒకదాని మీద చీరల మీద వేసాను. ఇంకా వాషింగ్ మిషన్లో ఉన్నాయి, ఇంకా అవి ఆరేయాలి. ఇంకా అవి ఇంటి ముందు కూడా ఇటుపక్క కూడా ఉన్నాయిలే రెండు దండాలు, ఈ దండాలకు కూడా ఉన్నాయి రెండు మూడు దండాలు. అవి ఏదో స్టాండర్డ్గా బిగించి కట్టిన దండాలు అయ్యి బాగానే ఆరేసుకోవచ్చు. కాకపోతే వర్షంకైతే ఇబ్బంది అనమాట, వర్షం టైంలో ఇబ్బంది మనకి, అది సంగతి. ఇంకా ఏం ఇవి అయితే పెద్ద పడవలే.
మరి జడలు ఎవరు వేసేవాళ్ళు నీకు మీ అందరికీ అప్పుడు చిన్నప్పుడు? మీ చిన్నప్పుడు నలుగురు కదా అక్కా చెల్లెళ్ళు మీరు, మరి మీకు జడలు ఎవరు వేసేవాళ్ళు?
మా అమ్మాయి అట్లా చేసినారు, వెళ్ళినారే వెళ్తే బాక్కొని తిరుగుతారు.
అటు పోతా తిరుగుతారు
మరి పొలం పోవాలయా మా అమ్మ
అందుకనా? మరి ఇంకా ఇప్పుడు ఇంట్లో పని వంట అది ఎవరు చేసేవాళ్ళు?
ఉడకేసి పద్ది
అన్నం.
అదే
ఏముంది, ఒక బువ్వ ఒక కూరగా.
అంతేగా. మరి మీరు చేలు చాలా ఉన్నాయి కదా, కందులు కందిపప్పు అవి వేసుకోరా?
పప్పు
కందులు రావా?
పప్పు ఉల్లిగడ్డ కారం. అప్పుడు మార్చిన కారం కొట్టరు,
ఆహా, ఉల్లిగడ్డ కారం ఎక్కువ మన ఊర్లో.
ఉల్లిగడ్డ కారం, ఉచ్చిపప్పు.
వీళ్ళ అమ్మగారు ఊరు మా అమ్మగారు ఊరు ఒకటే.
అయితే బీరకాయలు, దోసకాయలు, అప్పుడు కూడా వంకాయలు కాసేది.
ఏ బాబాయ్ కొడుక్కి ఇచ్చింది మా అమ్మని. ఇంకా వంకాయలు కూడా కాస్తాయి చేలు. మరి దోసకాయలు, దోసకాయ కూర ఎట్టుండేవాళ్ళు? దోసకాయ పచ్చడి
వంగ చెట్లు కూడా మిరపతోటలు
మిరప తోటలల్లో వేసుకునేవాళ్ళంట. ఇంకా చెప్పు.
మతికి రావటంలా మరి ఏ నోరు పాడైపోయి.
వ్యవసాయం ఉందా? ఎద్దులు
బీరకాయలు ఉన్నాయి, సొరకాయలు ఉన్నాయి, గుమ్మడికాయలు కాస్తాయి.
ఎద్దులు ఎద్దులు వ్యవసాయం ఉందా? ఎద్దులు వ్యవసాయం.
ఎద్దు ఎద్దులు బరిగొళ్ళు, మళ్ళీ ఆవులు లేవు.
గుర్రాల మీద తిరిగారు గంటగా మా తాతలు. మరి మా తాతోళ్ళు గుర్రాల మీద తిరిగారంటగా.
మా బాబాయ్ లచ్చోయ గుర్రం, ఆయన ఎప్పుడు గుర్రాల మీద తిరుగుతాడు.
మరి మా తాత రాంకోటయ్యను నారయ్య తిరగలేదా వీళ్ళిద్దరు?
వాళ్ళిద్దరూ సుబ్బయ్యకేమో ఎప్పుడు సో సో అనుకుంటా ఎద్దుల పని, అరకల పని.
మీ నాన్నకి మీ నాన్న
నారయ్య పెట్ట నారయ్య పెట్టందారి.
రామయ్య రామయ్య అందరికన్నా పెద్దోడు రామయ్య.
రామయ్య ఎవరు? నారయ్య, సుబ్బయ్య, తర్వాత రాంకోటయ్య, తర్వాత లచ్చయ్య.
రామకోటయ్య అంటే మా తాత, మా నాన్న వాళ్ళ నాన్న.
నలుగురే కావాలి, అన్నదమ్ములు నలుగురు, ఆడవాళ్ళు నలుగురు, మగవాళ్ళు నలుగురు.
ఓ ఆహా.
అయితే మా సత్యం తాత వాళ్ళ అమ్మ చచ్చిపోయిందిలే, ఆమె నెరగం మేము కూడా.
అయితే మా మా అమ్మమ్మని ఇచ్చా, మీ మేనత్తని ఇంకో మేనత్తని ఇచ్చారు ఆయనకి.
ఏరమ్మా ఏరమ్మా
సరే కానీ వంకాయ పచ్చడి ఎట్టు నూరుతారు?
పచ్చళ్ళు లేవు, పాలేవు,
వంకాయ వంకాయలు కాస్తాయిగా.
కూర అది బర్రె పాలు పోస్తే అయిపోతాయని ఆముదాలు నూరి ఆముద పాలు పోసి అంటే బాగుంటుంది కూర.
ఓ ఆముదపాలు పోసే వాళ్ళంట కూరల్లో, వంకాయ కూరలో భలే ఉండేదంట.
అప్పటికి అది బాగానే ఉంది. ఎటు తిరిగి కారు కారు ఎక్కువచ్చినాక అప్పుడు అమ్ముకోటాలు లేవుగా. నేను చేస్తున్నా సవా సేరు అన్నపోసేస్తే రూపాయి పావలా. ఆ సవాస
సవా సేరంటే ఎంత కేజీయా?
మూడు కేజీలు.
ఓ మూడు కేజీలు రూపాయి పావాలంట అమ్మమ్మ వాళ్ళ టైంలో.
ఆహా, మూడు కేజీలు మూడు రూపాయలు మూడు పావులు.
మూడు కేజీలు మూడు రూపాయలంట.
అప్పుడే సవా సేర్లు లెక్క, ఎత్తు లెక్క, ఈసెలు, అడ్డు సేరు అట్టా.
అది అట్లా ఉండేదంట అమ్మమ్మ టైంలో. ఇంకొన్ని ముచ్చట్లు ఇంకో రోజు చెప్పించుకుందాం, అన్నీ ఒక్కరోజు చెప్పించుకుంటే అమ్మమ్మ.